ప్రాచార్య బ్రహ్మశ్రీ శలాక రఘునాథ శర్మ గారు భాగవత నవనీతం పదమూడవ భాగం పదమూడు ఆరు ఇరవై భీష్మ చరిత్ర. శంతనుడు దైవ నియోగం వల్ల గంగానదిని పెళ్లి చేసుకున్నాడు. వారికి శ్రీ మహావిష్ణు భక్తుడు శత్రు భయంకరుడు అయిన భీష్ముడు పుత్రుడుగా జన్మించి పరశురాముతోడ ప్రతిఘటించి జయింప అన్యునొకనిగాక అతని దక్క వీరయూధపతి వివేక ధర్మజ్ఞుండు దివిజ నదిసుతుండు దేవసము. భీష్ముడు మహాపురుషుడు. పరశురాముడంతటి వాడిని ఎదురు నిలిచి గెలుపు పొందిన మహావీరుడు, మహాసేనానాయకుడు. వివేకం ధర్మజ్ఞతలు అతడి మహాధన. గగన గంగ గర్భంలో పుట్టిన మహాత్ముడు. మనుజులలో ఉండి కూడా దివ్యత్వం కలవాడు. అతడు తన తండ్రికి దాసకన్య అయిన సత్యవతిలో మనసు కలదని తెలుసుకొని ఆమెను తండ్రికి భార్యగా చేసిన మహాత్యాగి. దానికోసం జీవితమంతా బ్రహ్మచర్యాన్ని పాటించిన మహనీయుడు. సవతి తల్లి కొడుకుల కోసం రాజ్యం కూడా త్యాగం చేసిన త్యాగధనుడు. శంతనుడికి సత్యవతిలో చిత్రాంగద, విచిత్ర వీర్య అనే ఇద్దరు కొడుకులు పుట్టారు. వారిలో చిత్రాంగదుడు చిన్న వయస్సులోనే గంధర్వులతో యుద్ధం చేసి చనిపోయాడు. సత్యవతికి శంతనుడితో వివాహం కాకముందు పరాశర మహర్షి వలన కృష్ణద్వైపాయన మహర్షి అవతరించాడు భూలోకం. వేదాలను విభజించి రూపొందించటం చేత వేదవ్యాసుడనే పేరొచ్చి బదరికావనం ఆవాసంగా ఉండటం చేత, అంటే బదరికావనంలో బదరిలో ఉండటం చేత బాదరాయణుడనే పేరు. ఆ మహాత్ముడు శ్రీహరి కళ అంశగా భూమికి దిగి వచ్చిన విష్ణు స్వరూపుడు.
పరీక్షిత్తు, మా నాయనగారు చాలా భక్తి శ్రద్ధలతో గుండె గుడిలో దాచుకొని పూజింపవలసిన భాగవతాన్ని రచించి నాకు ఉపదేశించారయ్యా అని పరీక్షిత్ మహారాజుకి ఈయన చెప్తున్నాడు వ్యాసుడు. విచిత్ర వీర్యుడి కోసం కురువంశం ఎలా వృద్ధి చెందిందో ఇప్పుడు చెప్తాను. భీష్ముడు కాశీరాజు కూతురైన అంబిక అంబాలిక అనే వాళ్ళని బలాత్కారంగా తెచ్చి విచిత్ర వీర్యుడికి పెళ్లి చేశారు. విచిత్ర వీర్యుడు వారలలో నిరంతరమైన కామ వ్యామోహంతో ప్రవర్తించి క్షయరోగం బారిన పడి చని వంశం ఆగిపోయే ప్రమాద స్థితి వచ్చి సత్యవతి కుమారుడైన వ్యాస మహర్షిని పిలిచి సాదరంగా, నాయన, ఈ వంశం అంతరించిపోకుండా చూడాల్సిందిగా నిన్ను కోరుతున్నా అని పలి. వ్యాసుల వారు కాలతత్వం ఎరిగినవాడు కనుక నియోగ పద్ధతిలో ధృతరాష్ట్రుణ్ణి, పాండురాజును, విదురుణ్ణి పుట్టించి వంశాన్ని నిలబెట్టారు. ధృతరాష్ట్రుడికి దుర్యోధనుడు మొదలైన వంద మంది కుమారు, దుశ్శల అనే కూతురు కూడా. రెండవ వాడైన పాండుకు ఋషి శాపం వల్ల భార్యతో సంగమించి సంతానం పొందే అవకాశం లేకపో అప్పుడు అతని పెద్ద భార్య కుంతీదేవి దుర్వాస మహర్షి ఇచ్చిన మంత్ర బలం వల్ల యముణ్ణి ఆహ్వానించి యుధిష్ఠిరుడు, వాయువుని ఆహ్వానించి భీముడు, ఇంద్రుణ్ణి ఆహ్వానించి అర్జునుణ్ణి పుత్రుడుగా పుట్టి వాటి తోడిదే అయిన మాద్రికి కూడా మంత్రోపదేశం చేసి అశ్విని దేవతల వలన నకుల సహదేవులని కవలలను ప్రసాదించింది. ఈ ఐదుగురు శివ శాసనం వల్ల ద్రుపదరాజ పుత్రిక ద్రౌపది ప్రతివింధ్యుడు, శృతసేనుడు, శృతకీర్తి, శతానీకుడు, శృతకర్ముడు అయిన ఐదుగురు పుత్రులను పొందారు. వారినే ఉప పాండవులు అంటారు. సొగ కొనసాగిన కురువంశం.
పాండవులకు ద్రౌపది కాక వేరు వేరుగా భార్యలు. యుధిష్ఠిరుడి భార్య పౌరవి లేక పౌరవ, ఆమె కొడుకు దేవకు. భీమసేనుడి భార్య హిడింబ, కొడుకు ఘటోత్కచుడు. మరొక భార్య కాలి, ఆరుకు పుట్టినవాడు సర్వగతు. సహదేవుడు విజయ అనే పర్వత కన్యలో సుహోత్రుడనే కొడుకు పుట్టారు. నకులుడి కరేణుమతి అనేటువంటి దంప అంటే అమ్మాయితో నిరమిత్రుడు అనేటువంటి కుమారుడు. అర్జునుడు ఉలూపి అనే నాగకన్య వలన ఇరావంతుడు, మణిపూర రాజపుత్రికయన్ బభ్రువాహనుడు కని. పరీక్షిత్ మహారాజా, మీ నాయన అభిమన్యుడు సుభద్రయన్ అర్జునుడు కలిగాడు. అతడు ఉత్తరాదేవికి భర్త. అతిరథులందరినీ గెలిచి గెలిచిన మహావీరుడు. కురువంశం వారు పరీక్షిణి పరీక్షీణులవుతూ ఉండగా అశ్వత్థామ అస్త్రశక్తి వలన సర్వనాశనమవుతూ ఉండగా నువ్వు శ్రీకృష్ణ వాసుదేవుడు మహానుభావ తత్వం చేత భావుత్వం చేత సజీవంగా బతికి గర్భంలో బతిక. నాయనా, జనమేజయుడు, శృతసేనుడు, ఉగ్రసేనుడు అనేవాళ్ళు ఇరుగో నీ పుత్రుడు. ఇందులో జనమేజయుడు నీవు తక్షకుడి వలన మరణించినట్లుగా తెలుసుకొని సర్పయాగం అగ్నిలో సర్పాలను హోమాగ్నిలో పడి చచ్చే ప్రయత్నం చేస్తాడు. తర్వాత కావశేయుడని విప్రోత్తముని పురుషోత్తమంగా పురుషోత్తముని పురోహితుడిగా చేసుకొని అశ్వమేధ యాగం చేస్తాడు. శతానీకుడు నీకు మనవడై విరాజిల్లుతే విరాజిల్లే మహానుభావుడు. అతడు యాజ్ఞవల్కుడి దగ్గర వేద విద్యను, కృపాచార్య శిష్యుడై విలు విద్యను, శౌనక మహర్షి వల్ల ఆత్మజ్ఞానాన్ని పొంది మహాత్ముడవు. అతని తరువాత వరుసగా సహస్రానీకుడు, అశ్వమేధజుడు, ఆసీమకృష్ణుడు, నిచకుడు అనే వాళ్ళు రాజులవుతారు. ఆ నిచకుడు కౌశాంబిని రాజధానిగా చేసుకో. నిచకుడి పుత్రుడు ఉక్కుతుడు ఉక్తుడు, వాడి కొడుకు చిత్రరథుడు. తరువాత తండ్రి కొడుకుల వరుస ఇలా: శుచిరథుడు, వృష్టిమంతుడు, సుషేణుడు, సుపీతుడు, నృచక్షువు, సుఖానిలుడు, పరిప్లవుడు, మేధావి, సునయుడు, నృపంజయుడు, దూర్వుడు, నిమి, బృహద్రథుడు, సుదాసుడు, శతానీకుడు, దుర్దమనుడు, మహీధ విహీనరుడు, దండపాణి, మితుడు, క్షేమకుడు, బ్రహ్మక్షత్రుడు. ఈ బ్రహ్మక్షత్రుడి దగ్గర వంశం ఆగిపోదు. అతన్ని దేవర్షులు కూడా సత్కరిస్తారు. మగధ వంశం. జరాసంధుడు, సహదేవుడు, మార్జాలి, సుతశ్రవుడు, ఆయుతాయు, నిరమిత్రుడు, సునక్షత్రుడు, బృహచ్చేరుడు, కర్మజిత్తు, సుతంజయుడు, విప్రుడు, శుచి, క్షౌముడు, సువ్రతుడు, ధర్మనేత్రుడు, శృతుడు, దృఢసేనుడు, సుమతి, సుబలుడు, సునీతుడు, సత్యజిత్, విశ్వజిత్, పురంజయుడు ఆ వంశంలో వచ్చారు. రాజా, ఈ మగధ వంశం వాళ్ళంతా ప్రసిద్ధులైన రాజు, గొప్ప కీర్తితో విరాజిల్లేవారు. కలియుగంలో వీళ్ళు వెయ్యి ఏండ్ల లోపల పుట్టి చచ్చిపోరు. యయాతి వంశం. యయాతి పుత్రులలో అనువు ఒకడు. సభానరుడు, చక్షు పరోక్షుడు అని ఆయనకు ముగ్గురు కొడుకు. తర్వాత తండ్రి కొడుకుల వరుస ఇలా సాగి సభానరుడు, కాలనాథుడు, సృంజయుడు, పురంజయుడు, జనమేజయుడు, మహాశాలుడు, మహామనసుడు, ఉసీనరుడు, తితిక్షువు అని మహానసునకు ఇద్దరి కొడుకు. ఉసీనరుడుకు శిబి, వనుడు, క్రిమి, దర్పుడు అనే నలుగురు కొడుకు. శిబికి వృషదర్పుడు, సువీరుడు, మద్రుడు, కేకయుడు అని నలుగురు కొడుకు. ఉసీనరుడికి తమ్ముడు తితిక్షువునకు రుషద్రథుడు పుత్రుడు, హేముడు, సుతపుడు, బలి వరుసగా వచ్చారు. బలికి అంగవంగ కళింగ సింహ పుండ్ర ఆంధ్రులని ఆరుగురు కుమారు. వాళ్ళు తూర్పు దేశంలో ఆయా పేర్లు గల రాజ్యాలకు రాజులు. సువీరుడు, సత్యరథుడు, దివిరథుడు, ధర్మరథుడు, చిత్రరథుడు వరుసగా తండ్రి కొడుకు. ఈ చిత్రరథుడికి రోమపాదుడనే పేరు. పాదాల మీద రోమాలు. అతనికి సంతానం లేకపోతే చెలికాడైన దశరథుడు తన బిడ్డ శాంతను అతనికి దత్తపుత్రికలు చేశారు. ఒకప్పుడు ఆ రాజు రాజ్యంలో వర్షాలు పడల. పెద్దలు విభాండక మహర్షి కొడుకు ఋష్యశృంగుణ్ణి తీసుకురాగలిగితే వర్షాలు కురుస్తాయని చెప్పి ఋష్యశృంగుడి కథ.
రోమపాదుడు ఋష్యశృంగుణ్ణి తీసుకురావటానికి వేశ్యలను కొందరిని పంపాడు. అప్పుడు వారిలో వాళ్ళు ఇలా అనుకున్నారు, ఆ ఋషి కుమారుడు ఒక లేడికి పుట్టాటే ఆడా మగ తేడా కూడా వాడికి తెలియదట. అతని మదిలో మన్మథ వికారం మనం పుట్టించాలి అనుకుంటూ విభాండకుని ఆశ్రమానికి చేరారు. వాళ్ళని చూసి ఋష్యశృంగుడు మిళితాళినీల ధమ్మిల్ల భారంబులు చారు జటా విశేషంబులని భర్మాంచలోజ్వల ప్రభ దుకూలంబులు తత చర్మ భేదంబులని బహురత్న కీలిత భాసురహారంబులు అధిక రుద్రాక్ష మాలాదులని మలయజ మృగనాభిమహిత లేపంబులు బహువిధ భూతి లేపంబులని మధుర గానము శృతియుక్త మంత్రజాతులని వీణలు దండంబులని సతుల మూర్తులెన్నడు ఎరుగని ముగుద తపసి వారి తాపసులనియు దాయవచ్చి మృక్కే. ఇంతవరకు ఆడవాళ్ళ ఎప్పుడూ చూడని ఎర్రగనటువంటి వాడు కనుక తుమ్మెద గుంపుల కాంతుల విరాజిల్లే వాళ్ళ కొప్పు ముడుల మునుల యొక్క జటల గుంపుగా భావించారు. బంగారు జరీ చీరలను చూసి అవి ఒక రకం చర్మంతో చేసిన వస్త్రాలను, వజ్ర వైఢూర్య రత్నాలతో వెలిగిపోతున్న బంగారు హారాలను రుద్రాక్షమాలలో రకమనుకున్నారు. మంచి గంధం, కస్తూరి మొదలైన సుగంధ ద్రవ్యాల మైపూత పెక్కు విధాలైన విభూతి రేఖలుగా భావించి చక్కని శృతితో వినటానికి వింతగా ఉన్న పాటలను మంత్రాల నాదాలుగా ఊహించి వీణలను సన్యాసులు పట్టుకునే దండాలనుకున్నా. వీళ్ళంతా గొప్ప తాపసులనుకొని వాళ్ళ కాళ్ళ మీద పడి మొక్కాడు. అది ఋష్యశృంగుడి తత్వం. అప్పుడు ఆ కాంత క్షేమమాని చేతులతో అతన్ని గట్టిగా కౌగలించా. పాపం తపస్సు చేసి చేసి అలిసిపోయావు, ముఖం మెడ బొడ్డు తడిమి తడిమి చూశా. ఇవో కొత్త దీవెనలని చెవుల దగ్గర నాలుకతో చప్పుళ్ళు చేసి అవి మా వనాలలోని మంచి పళ్ళు తిను అని అనేక విధాలైన లడ్డులు మొదలైనవి పెట్టారు.
నీకోసం కొత్త లేడి చర్మం తెచ్చాం అని గోచి తీసేసి పీతాంబరం ఒకదాని మొలకు చుట్టి లోకతత్వం తెలియని ఆ ముని బాలకుని మనస్సులో వికారం పుట్టి మా పర్ణశాలకు వెళదాం రా అని తీసుకు అలా లేడికి పుట్టిన ఆ ముని కోన వేశ్యలతో కలిసి రోమపాదుడి రాజ్యం చే రోమపాదుడు అతని తన కూతురు శాంతనిచ్చి పెళ్లి చేసి తన అంతఃపురంలో ఉంచు. అతని ఉడికి వల్ల ఆ దేశంలో వర్షాలు విపరీతంగా కురిసి కరువు తీరి. ఆ ఋష్యశృంగు ఇంద్రుణ్ణి గురించి గొప్ప యజ్ఞం చేసి మామగారి కొడుకులు కలిగేటట్లుగా చేసి అతని మహిమ వలనని దశరథ మహారాజు కూడా రామ లక్ష్మణ శత్రు భరత శత్రుఘ్నులని కొడుకులు. రోమపాదుడి తర్వాత రోమపాదుడు చతురంగుడు, బుధలాక్షుడు, బృహద్రథుడు, బృహత్కర్ముడు, బృహద్భానుడు అనే ముగ్గురు కుమారులు వరుసగా. అందులో బృహద్రథుడికి బృహన్న మనసుడు, జయద్రథుడు, విజయుడు తండ్రులు కొడుకులు. విజయుని భార్య సంభూతి, వారి కుమారుడు ధృతి ధృతి ధృతరాష్ట్రుడు, సత్యకర్ముడు, అతిరథుడు. అది వంశం. అతిరథుడే కుంతి సూర్య అనుగ్రహం వల్ల పుట్టిన కర్ణుణ్ణి పెంచిన తను. కర్ణుని కొడుకు వృషసేనుడు. యయాతి కొడుకులలో ఒకడు ద్రుహ్యు, బభ్రుసేతు, అరబ్ధుడు, గాంధారుడు, ఘర్ముడు, భృతుడు, దుర్మదుడు, ప్రచేతసుడు అనేది పితాపుత్రుల క్రమం అక్కడ. ఆ ప్రతే ప్రచేతసుడి వంద మంది కొడుకు. వాళ్ళందరూ మ్లేచ్ఛులకు మ్లేచ్ఛుల అధిపతులు. ఉత్తర దిక్కున ఆశ్రయించి పాలన చేస్తారు. యయాతి ఇంకొక కొడుకు తుర్వసు, అతడి కొడుకు వహ్ని, తరువాత భర్గుడు, భానుమంతుడు, త్రిసాయు, కరంభముడు, మరుత్తుడు వరుసగా ఆ వంశంలో వాడు. యయాతి శాపం వల్ల మరుత్తుకి సంతానం కలగలేదు. యయాతి వంశం అనగా యయాతి పెద్ద కొడుకైన యదుక్షితిపాలు వంశము వినన బధించిన నరుడు వెండియు పుట్టడు ముక్తి పొందు అయ్యనుపమమూర్తి విష్ణుడు నరాకృతి పొంది జనించే కావున వినుము నరేంద్ర నా పలుకు వీనుల పండువుగాగ చెప్పేది.
పరీక్షిత్ మహారాజా, యయాతి పెద్ద కొడుకు యదువయ్య, అతనితో కొనసాగిన వంశాన్ని గురించి వినటం మహాఫలదాయకం. ఎందుకంటే ఆ వంశం శ్రీమన్నారాయణమూర్తి కావాలని కృష్ణుడై అవతరించి. యదువుకి నలుగురు కొడుకు, సహస్రజిత్తు, క్రోష్ణువు, నరుడు, రిపుడు. సహస్రజిత్తు కొడుకు శతజిత్, వాడి కొడుకులు మహాహయ, వేణుహయ, హేహయులనే ముగ్గురు. వారిలో హేహయుని కొడుకు ధర్ముడు, వాడి కొడుకు నేత్రుడు, నేత్రుడి కొడుకు కుంతి, మహిష్మంతుని తండ్రి. భద్రసేనుడు మహిష్మంతుడి కొడుకు, దుర్మదుడి కొడుకు ధనికు, ధనికుడికి కృతవీర్యుడు, కృతాగ్ని, కృతకర్మ, కృతౌజుడు అని నలుగురు కొడుకు. కృతవీర్యుడి కొడుకే కార్తవీర్యార్జునుడు. ఆ అర్జునుడు హరికళతో అవతరించిన దత్తాత్రేయుల వారిని సేవించి యోగసిద్ధి పొందిన అనేక విధాలైన యజ్ఞాలు, దానాలు, తపస్సులు చేశారు. నిరంతర హరినామ సంకీర్తనం చేస్తూ ఉండేవాడు. యోగ బలంతో ము ముసలితనం రాకుండా దేహాన్ని కాపాడుకో ఘనకీర్తి అనే బిరుకు బిరుదు కూడా పొంది ఎనభై ఐదు వేల ఏళ్ళు యవ్వనంతో ఉండి రాజ్యపాలన చేశాడు. ఎవడు? కార్తవీర్య. ఆ కార్తవీర్యార్జుని కొడుకులు వెయ్యి. అందులో పరశురాముని బారికి తప్పి బతికిన వాడు జయధ్వజుడు, శూరసేనుడు, వృషణుడు, మధువు, ఊర్జితుడు ఐదుగురు. జయధ్వజుని కొడుకు తాళజంఘు, అతనికి ఔర్వుడనే ముని తేజస్సు వల్ల వంద మంది కొడుకు. అందులో మొదటివాడు వీతిహోత్రుడు. మధువు కొడుకు విష్ణుకుడు వృక్కునుడు, అతడికి వంద మంది కొడుకు. వారిలో మొదటివాడు వృష్ మధువు వల్ల పెంపొందిన వంశం కనుక మాధవులని, వృష్ణి వంశం వాళ్ళని వృష్ణులని, యదువంశం వాళ్ళని యాదవులని అంటారు. కనుక యదువు కొడుకైన క్రోష్ణుడి వృజినవంతుడు కొడుకు, అతడి కొడుకు శ్వాహితుడు, అతడి కొడుకు భేరుకేశుడు, అతడి కొడుకు చిత్రరథుడు, వాడి కొడుకు శశబిందు.
శశబిందువుకు పదివేల మంది సుందరాంగులైన భార్య, పదివేల లక్షల కొడుకు. అతడు గొప్ప కీర్తి పొంది మహాయుగ్ పద్నాలుగు మహారత్నాలకు స్వామి అయ్య. తన కొడుకులలో ఆరుగురు చాలా ముఖ్యం. వారిలో పృథుశ్రవుడు అత్యంత ముఖ్యుడు. అతడి కొడుకే ధర్ముడు. అతడి కొడుకు ఉశనుడు. అతడు వంద యజ్ఞ అశ్వమేధాలు చేశాడు. అతడి కుమారుడు రుచకు. అతడి కొడుకు పూరుజిత్, రుక్ముడు, రుక్మేశుడు, పృథువు, జామకుడు అయినవాడు ఐదుగురు. తర్వాత రేపు ఈ జామకుని యొక్క చిత్రమైన కథ ఎలా ఉందో తెలుసు.